మార్కుసు సువార్త ఏడవ అధ్యాయం ఎరుశలీము నుండి వచ్చిన పరిశెయులను శాస్త్రులలో కొందరును ఆయన యుద్దకు కూడివచ్చి ఆయన శిష్యులలో కొందరు అపవిత్రమైన చేతులతో కడగని చేతులతో భోజనం చేయుట చూచిరి పరిశెయులను యూదులందరూ పెద్దల పారంపార్యాచారమును బట్టి చేతులు కడుక్కుంటేనే గాని భోజనము చేతులు చేయరు పరిశెయులను యూదులందరును పెద్దల పారంపర్యాచారమును బట్టి చేతులు కడుగుకుంటేనే గాని భోజనము చేయరు మరియు వారు సంత నుండి వచ్చినప్పుడు నీళ్లు చల్లుకుంటేనే గాని భోజనము చేయరు ఇదిగాక కుండలను ఇత్తడి పాత్రలను నీళ్లలో కడుగుట మొదలగు అనేక ఆచారములను వారనుసరించని వారు అప్పుడు పరిశీయులను శాస్త్రులను నీ శిష్యులెందుకు పెద్దల పారంపర్యాచారం చొప్పున నడుచుకొనక అపవిత్రమైన చేతులతో భోజనము చేయుదురని ఆయన అందుకు ఆయన వారితో ఇలాగూ చెప్పాను ఈ ప్రజలు పెదవులతో నన్ను గాని వారి హృదయం నాకు దూరంగా ఉన్నది వారు మానవులు కల్పించిన పద్దతులు దేవోపదేశములను బోధించు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మును గూర్చి యశయ్య ప్రవచించినది సరియే మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు మరియు ఆయన మీరు మీ పారంపర్యాచారమును గైకొనుటకు దేవుని ఆజ్ఞను బుత్తిగా నిరాకరించుదురు నీ తల్లిదండ్రులను గనపరచవలెననియూ తండ్రినను తల్లినైనను దూషించువానికి మరణశిక్ష విధింపవలననియూ మోషనుగదా ఆయనను మీరు ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకు ప్రయోజనమే మగునది ఏదో అది కోర్బాను అనగా దేవార్పితమని చెప్పిన ఎడల తన తండ్రికైనను తల్లికైనను వాని ఏమీ చేయనీయక మీరు నియమించిన మీ పారంపర్యాచారము వలన దేవుని వాక్యమును నిరర్థకం చేయుదురు ఇటువంటివి అనేకములు మీరు చేయుదురని చెప్పాను అప్పుడు ఆయన జనసమూహమును మరల తన యుతకు పిలిచి మీరందరూ నా మాట విని గ్రహించుడి వెలపల నుండి లోపలికి పోయి మనిషిని అపవిత్రునిగా చేయగలుగునది ఏదీ లేదు గాని లోపలి నుండి బయలు పెళ్లినదే మనిషిని అపవిత్రునిగా నేను ఆయన జనసమూహమును విడిచి ఇంటిలోనికి వచ్చినప్పుడు ఆయన శిష్యులు ఈ ఉపమానమును గూర్చి ఆయన అడగగా ఆయన వారితో ఇట్లనెను మీరును ఇంత అవివేకులయ్యున్నారా వెలపలి నుండి మనుషుని లోపలికి పోవునదేదియు వాని పవిత్రనిగా పవిత్రదని మీరు గ్రహింపుకున్నారా అది వాని హృదయములో ప్రవేశింపక కడుపులోని ప్రవేశించి బహిర్భూమిలో విడవబడును ఇట్లు అది భోజన పదార్థములన్నిటినీ పవిత్రపరుచును మనుషుని లోపలి నుండి బయలువెళ్లినది మనుషుని అపవిత్రపరచును లోపలి నుండి అనగా మనుషుల హృదయములో నుండి దులాలోచనలను జారత్వమును దొంగతనములను నరహత్యలను వ్యభిచారములను లోభములను చెడుతనములను కృత్రిమమును కామ వికారమును మత్సరమును దేవదూషణయు అహంభావమును అవివేకమును వచ్చును ఈ చెడ్డవన్నీయు లోపలి నుండి బయలుపెలి మనిషిని అపవిత్రపరచునని ఆయన చెప్పాను ఆయన అక్కడి నుండి లేచి తూరు సీధోనుల ప్రాంతములకు వెళ్లి యొక్క ఇంట ప్రవేశించి ఆ సంగతి ఎవనికి తెలియకుండవలెనని కోరెను గాని ఆయన మరుగైయుండలేకపోయెను అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల యొక్క స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడేను ఆ స్త్రీ సురేఫిని కై వంశముందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు ఆమె తన కుమార్తెలో నుండి ఆ దయ్యమును వెళ్లగొట్టుమని ఆయనను వేడుకొనెను ఆయన ఆమెను చూచి పిల్లల మొదట తృప్తి పొందవలెను పిల్లల రొట్టె తీసుకొని కుక్కపిల్లలకు వేయుట యుక్తము కాదనేను అందుకే నిజమే ప్రభువా అయితే కుక్కపిల్లలు కూడా బల్ల క్రింద ఉండి పిల్లలు పడవేయి తినును గదా అని ఆయనతో చెప్పాను అందుకన ఈ మాట చెప్పినందున వెళ్ళుము దయ్యము నీ కుమార్తెను వదిలిపోయినదని ఆమెతో చెప్పాను ఆమె ఇంటికి వచ్చి తన కుమార్తె మంచం మీద పండుకొని ఎండుటయ్యూ దయ్యము వదిలిపోయి ఎండుటయ్యూ చూచాను ఆయన మరలా తూరు ప్రాంతములు విడిచి సీదోను ద్వారా దిగపొలి ప్రాంతముల మీదుగా గలలీయ సముద్రమునొద్దకు వచ్చాను అప్పుడు వారు చెవుడు గల నత్తివాని ఒకని ఆయన ఎద్దకు తోడుకుని వచ్చి వాని మీద చేయి ఉంచుమని ఆయనను వేడుకొని సమూహములో నుండి ఆయన వాని ఏకాంతమునకు తోడుకొనిపోయి వాని చెవులలో తన వేళ్లు పెట్టి ఉమ్మివేసి వాని నాలుక ముట్టి ఆకాశమువైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎఫత్తా అని వానితో చెప్పాను ఆ మాటకు తెరవమని అర్థము అంతట వాని చెవులు తెరవబడెను వాని నాలుక నరము సడలి వాడు తేటగా మాటలాడుచుండెను ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని కాజ్ఞాపించెను అయితే ఆయన చెప్పవద్దని వారి కాజ్ఞాపించిన కొలది వారు ఎక్కువగా దాన్ని ప్రసిద్ధము చేయుచు ఈయన సమస్తమును బాగుగా చేసియున్నాడు చెవిటివారు వినున్నట్లుగాను మూగవారు మాట్లాడునట్లుగాను చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడిరి